చాలాసార్లు నాకు బాగా తెలుసు అంటుంటారు కదా. Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు శుభములు కలుగును గాక. Jesus Christ వారి నామంలో శుభములు కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, చాలామంది చాలాసార్లు ఏ మాటలన్నా ఏ సందర్భమైనా మీరు అప్పుడప్పుడు నోటంట మీరు మాట అంటుంటారు. అవతల వాళ్ళు కూడా మీరు అంటం మీరు విన్నారు. ఏమనంటే, నాకు బాగా తెలుసు, నువ్వు ఎలా చేస్తావని నాకు బాగా తెలుసు, నువ్వు అలాగంటావని నాకు బాగా తెలుసు, నువ్వు అలా ప్రవర్తిస్తావని నాకు ముందే తెలుసు అని అంటుంటారు కదా, విన్నారు కదా. దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు ఈ మాటను చూ తీసుకుని ఒక మంచి వాక్యంగా మనకి మన ఎదుట ఉంచాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన పద్నాలుగో వచనం, వచనం అంతా కాదు, ఆఖరి భాగంలో ఏముంటుందంటే, నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతులు నాకు బాగుగా తెలుసు, నాకు బాగుగా తెలిసి ఉన్నది, నాకు బాగుగా తెలిసి ఉన్నది, నాకు బాగా తెలుసు కీర్తనాకారుడు అంటున్నాడు. అంటే నీ కార్యములు ఆశ్చర్యకరములు. Whatever you do is miraculous, is marvellous. అద్భుతాలు, ఆశ్చర్యాలు. It is surprising. ఆశ్చర్యపరిచే కార్యాలు చేస్తావు ప్రభా నువ్వు. కీర్తనాకారుడు ఆ మాట దేవునితో మాట్లాడుకుంటూ చెప్తున్నాడు. ఏమనంటే, నువ్వు ఏం చేసినా నాకు బాగా తెలుసయ్యా. అమ్మో, నువ్వు చాలా ఆశ్చర్యకార్యాలు చేసేవాడు సుమా. అది దేవుని బిడ్డలారా, దేవునితో ముచ్చటిస్తూ ఎంత చక్కటి మాట చెప్తున్నాడో చూడండి. నువ్వు అలవాటు చేసుకోవాలి ఆ మాట. ఉదయం లేచి ప్రాక్టీస్ చేయి. ఉదయం లేచి ప్రాక్టీస్ చేయి. ఏంటి ఆ ప్రాక్టీస్ అంటే, ఈ మాట నూట ముప్పై తొమ్మిదో కీర్తన పద్నాలుగు వచనం రోజు చదవటం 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 మొదలుపెట్టు. ఇంచుమించు ఒక నెల అయ్యేటప్పటికి నీకు కంటది వచ్చేస్తుంది అది. అప్పుడు ఎక్కడికి వెళ్ళినా నాకు బాగా తెలుసు ప్రభా, నువ్వు ఇలా చేస్తావని, ఇంత అద్భుతం చేసావు ప్రభా, నువ్వు అద్భుతకరుడివి, నువ్వు ఆలోచనకర్తవి, ఆదరణకర్తవి, నాతో ఉన్నానని చెప్పావు కదా, తప్పకుండా నువ్వు ఉన్నావు. నన్ను విడవనని చెప్పావు కదా, నువ్వు విడవలేదు, నా చేయి పట్టుకుని నడిపిస్తున్నావు. That is the way you cultivate his presence. అంటే దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిని మీరు ఈ విధంలో మీరు ఇంకా సన్నిహితంగా చేసుకోవటం నేర్చుకోవాలి. అందుకే I love pursuing his presence. సమయం అనక అసమయం అనక, రాత్రి అనక పగలనక, ఎప్పుడైనా ఆయన సన్నిధిని గురించి నేను అండర్ my breath, ఒకవేళ ఎవరితో మాట్లాడుతున్నా నాలో నేను చెప్పుకుంటూ ఉంటాను ఆయనతో. ఏమనంటే, ప్రభా, what a wonderful God you are, ఎంత అద్భుతకరుడు ప్రభా, నువ్వు ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఇలాంటి అద్భుతాలు చేస్తూ నన్ను ఆశ్చర్యపరుస్తున్నావు ప్రభా. నువ్వు ఇంకా ఆశ్చర్యపరచడం మానలేదు ప్రభా. అమ్మో, ఎన్ని గొప్ప కార్యాలు చేస్తున్నావు అని నేను కాన్స్టెంట్గా నేను చెప్పుకుంటూ ఆయనతో చెప్పుతూ నాలో నేను రిమైండ్ చేసుకుంటా. I know it well. ఓ నా మనసా, నాకు బాగా తెలుసు ఆయన ఇలాంటి అద్భుతాలు చేస్తాడని, నాకు బాగా తెలుసు ఈ స్వస్థత కార్యాలు చేస్తాడని, నాకు బాగా తెలుసు ఈ గొప్ప కార్యాలు ఆయన చేపడుతున్నాడని, నాకు బాగా తెలుసు నన్ను పైకి లేపుతున్నాడని, నాకు బాగా తెలుసు ఆయన నా చేయి పట్టుకుని విడిచిపెట్టలేదని, నాకు బాగా తెలుసు నన్ను ఆశీర్వదిస్తున్నాడని, నాకు బాగా తెలుసు నిన్ను ఆశీర్వదిస్తున్నాడని, నాకు బాగా తెలుసు ఆయన గాయపడినటువంటి హస్తాల చాపి నిన్ను ముడు ముట్టాడని, నాకు బాగా తెలుసు ఆయన గాయపడినటువంటి హస్తాల చాపి లేని అవయవములు నీలో సృష్టిస్తున్నారని, నాకు బాగా తెలుసు ఆయన నీకు మార్గాలు తెరుస్తున్నారని, నాకు బాగా తెలుసు ఎత్తైనటువంటి స్థలాలు, ఎత్తైనటువంటి ఆటంకాలన్నీ చదును భూమిగా నీ ఎదుట ఆయన చేస్తున్నాడని, నాకు బాగా తెలుసు నిన్ను ఆయన జ్ఞానంతో నింపుతున్నాడని. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలకనైనా కొన్ని ప్రవచనాత్మకమైన మాటలు నేను విడుదల చేశాను. ఈ మాటలను ప్రభా మీరు నెరవేరుస్తున్నారని నాకు బాగా తెలుసు. నీ బిడ్డలను ఆశీర్వదించండి, నీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.